అంతమందడు. పూర్వం భృంగిముని వలన జన్మించి శక్తిచే వధించబడిన ఆ రాక్షసుడే ఈ జన్మయందు బాణాసురుడై విహరిస్తున్నాడు. బ్రహ్మకు అలవి కాని వరాలను పొందిన అతడు ఏ కన్యాతనను సంహరించకూడదు అనే వరాన్ని మాత్రం పొంది ఉండలేదు. అదొక్కటే ఈనాడు మనకెంతో ఉపకరించగలదు. అందుచేత ఆ ఈశ్వరి ఒక్కరి వల్లనే ఆ రాక్షసుడు అంతముందును. అయితే శాపంచే పీడించబడుతున్న ఆ దేవి భువిని రేణుకాదేవిగా జన్మించి శ్రీపతి అవతారమైన పరశురామునిచే శిరస్సు ఛేదించబడి మారియమ్మగా తన దివ్యాంశను జగాన స్థాపించి మరల మా సాన్నిధ్యాన్ని కోరి పరశురాముడు సృష్టించిన సముద్ర సంగమాన కన్నెపడుచుగా ఘోర తపోనిష్టను మునిగి ఉన్నది. మీరు ఆ దేవి చెంతకేగి ప్రార్థించండి.
మహాదేవా, తమరు రాకపోయినా అతటికి మేం వెళ్ళినా బాణాసురునితో సహా అందరము దగ్ధం కావలసినదే. జగదీశ్వరుని అనుగ్రహం కోరి తపస్సు చేయు ఆ దేవికి హఠాత్తుగా తపోనిష్ట చెదరినా ఏం జరుగునో తమరెరుగనిది కాదు కదా. అందుచేత జగదీశ్వరులే అతటికి వచ్చి ఆ దేవిని దీవించి బాణాసురుని వధించును ఆజ్ఞ ఇచ్చి భూదేవిని కావవలేను.
అటులనే కానిమ్ము.
ఓం శక్తి,
ఓం శక్తి,
ఓం శక్తి,
ఓం శక్తి.
పరాశక్తి మాతా, ప్రాణికోటికి ఆధారమవు దైవమా, శరణు తల్లి శరణు. భూలోకాన్నైనను స్వర్గలోకాన్నైనను అపరాధికి దండన ఉండునని విశ్వజీవులందరికీ నిరూపించిన దివ్యశక్తి శరణు తల్లి శరణు.
తనువు మరచి మమ్ము తలచి తపమనర్చు దేవి, నీ అపూర్వ భక్తికి మెచ్చి తిని శాపరహిత వైతివి నీకిదే శుభం.
చంద్రశేఖర, సదాశివ, శివ మహత్తు లేని నాడు శక్తికి శక్తే లేదని రుజువు చేసిన సర్వేశ్వర, ఈ అనాథను అనుగ్రహించి ఆశ్రయం ఇవ్వగోరెదను ప్రభు, ఆశ్రయం ఇవ్వగోరెదను.
ఆగండి దేవి, తమరు కన్యగా జీవితం సాగించు విమలమూర్తి. శాప విమోచన కొరకు పలు జన్మలెత్తినట్టి కన్నెపడుచు. ఆచార ప్రకారం హరుని వరించి తమ పరిణయం అయిన పిదపనే అనుగ్రహం ఆశించవలెను.
అవును, అదే నీతి న్యాయం కూడా.
మునివర్లారా, దేవితో ఈశ్వరుని పరిణయం వైభవముగాను కని విని ఎరుగని విధంగాను ఎంతో అద్భుతముగాను జరగవలెను. దారముల్లేని తోరణాలు, ఒత్తుల్లేని దివ్యలు, కరిగిపోని కర్పూరం, బీజముల్లేని పండ్లు, కాడలు లేని పూలు, ఇవి సర్వము ఈ రాత్రి ముగియులోగా ప్రొద్దు పొడుచులోగా ఆ పరమేశ్వరుడే తీసుకుని వచ్చి వైభవముగా పరిణయమాడవలెను.
నారదా, ఇదేం కోరిక? అసహజమైన పదార్థాలు తీసుకురమ్మని కోరుతున్నారే. ఏ, నాకు పరిణయం జరుగుట మీకిష్టం లేదా? కలకాలము నేను కన్నెపడుచుగా కడల వద్ద కన్నీరొలుకుతూ వేచి ఉండవలయునా?
శివ శివ, దేవి నన్ను అపార్థం చేసుకుంటున్నారు. ఎంతో కాలం ఈశ్వరుని కొరకు తపస్సు నర్చినది నా తల్లి. భువనములు అచ్చిరువందునట్లు నా తల్లి పరిణయమాడవలనని మా ఉద్దేశం. దక్షుని పుత్రి దాక్షాయణిగా, హిమవంతుని పుత్రి గిరిజగా, మలయధ్వజుని పుత్రి మీనాక్షిగా దేవి మమ్ముల పరవశమునర్చు రీతిగా మహాదేవుని పెండ్లాడి ఉన్నారు. ఆ వివాహాలను మించిపోవునట్లు, కన్నుల విందునర్చునట్లు ఈ పరిణయం జరగవలననియే మా అభిప్రాయం.
అటులనే నారదుని అభిప్రాయం ప్రకారం వివాహం జరుపుటకు ఆమోదించాం.
ఆగు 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 ఆగు.
ఏ ముని, కొండల మీద తిరుగుతున్నావా?
అరేరే, బాణాసురుని అనుచరులా, మంగళాని భవంతు, మంగళాని భవంతు.
అదేమిటయ్యా అంతో మర్యాద లేకుండాను?
ఓహో, మర్యాదంటే ఏమిటో కూడా మీకు ఈ మధ్య అర్థమైనట్లున్నదే. ఆశ్చర్యముగానే ఉన్నది.
ఇందులో ఏమిటి ఆశ్చర్యం? దేవలోకం మా రాజుగారి చేతిలో ఉంది ఇప్పుడు.
దేవలోక కన్యలందరూ మా రాజుకు దాసీలే.
అద్భుతమే. కాని అటువంటి మహాద్భుత అరివీర భయంకరునకు ఒక చక్కని మహారాణి లేదే అను విచారం రవంతైనా మీ ఇరువురకు ఉన్నదా?
లేక మీకున్నదా?
ఆ బాధతోనే కదా చెట్టు పుట్టలు అన్నీ గాలించుటకై పోయి తిని మూడు సంద్రాల సంగమమందు ఒక చక్కని కన్నెపడుచును కాంచి వచ్చి తిని.
ఇప్పుడే పోయి చూడమా?
అద్భుతమా లావణ్యము, ఆ అందము జగదానందము. మీరే పోయి చూడండి. మీ మనసులకు నచ్చితే మీ మహారాజుకు విన్నవించండి. పొండి.
పోతున్నా.
ఆహా, నారదుడు చెప్పినట్లే కళ్ళు, లతను మాదిరిగా కరాలు.
మూఢా మూఢా, అదేమిటి మాదిరంట?
మాదిరిగా బాగుండలేదా?
ఆ మాదిరి అనేది మార్చి అసలని వర్ణించరా.
అసలు నకలు తాకి పరీక్షించి చూద్దామా?
తాగి చూద్దామా?
ఓ, ఏమిట్రా ముందుకెళ్ళు,
కాళ్ళు ముందుకెళ్ళో, కళ్ళు చూడ.
గుడ్డి ముఖాన్ని వెంట పెట్టుకొస్తే ఇంతే, కళ్ళు పూసి మూసి తెరు. రా రా.
మీరెవరయ్యా?
ఎందుకొచ్చారు? ఎందుకా సందేహం?
మరే అదే మా రాజుగారికి పట్టపు ఏనుగు కావాలి. కాదు కాదు, పట్టపు రాణి కావాలి.
ఓహో, మీ మహారాజుకు పట్టపురాణి కావాలనా? ఆమె మరెక్కడైనా ఉన్నదేమో వెళ్ళి వెతకండి.
లేదు లేదు, ఆవిడిక్కడే ఉన్నది.
అదేం కాదు, ఇలాంటి ముఖాలు చూసి వీళ్ళ మహారాజు కూడా ఇంతేనని అనుమానపడొద్దు. నువ్వు పెళ్ళాడితే ఆ దివ్యమూర్తినే పెళ్ళాడవలేను.
కాదు కాదు, వారు పెళ్ళాడితే వీర్రే పెళ్ళాడవలెను.
కాదు కాదు, వీరు పెళ్ళాడితే వారినే పెళ్ళాడవలేను.
కాదు కాదు, వారు పెళ్ళాడితే వీరినే పెళ్ళాడవలెను.
ఉండు, ఎవరిని ఎవరు పెళ్ళాడట్టు?
ఇప్పుడు ఇక్కడి నుంచి మీరు పోతారా లేదా?
ఇక్కడి నుంచా?
ఇక్కడి నుంచా? పోనే పోంగా.
పోనే పోంగా.
పోనంటారా?
అయ్యో అయ్యో అయ్యో, ప్రభు ప్రభు,
మీ ఇద్దరికి మతిపోయిందట్రా. నా అనుమతి లేకుండా నా అంతఃపురంలోనికి ఎలా ప్రవేశించారు?
ప్రభు మన్నించవలే, అడవికి పోయి ఒక అతిశయాన్ని చూశాం.
ఆనందంతో బయలుదేరాం, ఆకాశ మార్గాన వచ్చాం.
ఏమిట్రా, ఏం జరిగింది?
జరగలేదు, కూర్చున్నది.
కూర్చున్నదా? ఎవర్రా కూర్చున్నది?
పిట్ట.
పిట్ట?
అయ్యో అయ్యో అయ్యో, ఇంకా అడుగుతారేమిటయ్యా? తెరిస్తే ముత్యాల వాన,
మూస్తే ముద్దుల సోన.
అరే ఏంట్రా ఏంట్రా అది?
నోరండి.
అరెచ్చి విశదంగా చెప్పరా.
అక్కడికి వెళ్ళి చూస్తే విషదమవుతుంది, మేము చెప్పక్కర్లేదు.
కనులకు కనిపించనట్టి కౌను, మదనుని మురిపించగల మేను.
ఆహా,
తారలో దిగదగలాడు తరుణి, రసరాజ్యాన్ని తేలించు రమణి.
పడతియా? ఆ సంగతి నాతో ముందనవచ్చును కదరా.
ఆహాహాహా, అందాల రాశి, అందాల రాశి.
ఈ రంభకంటి అందమా?
రంభలేదు పంబలేదు.
అయ్యా అయ్యా,
ఈ దివ్యాప్సరసలను చూడరా. ఈ మేనక కంటి అందమా?
ఇదే మేనక, అది తళతళ ధగధగ మిలమిల.
అది తళతళ ధగధగ మిలమిల.
అద్భుతమైన అద్భుతమైన అందగత్తె ఆవిడ. ఇప్పుడు ఆవిడ ఎక్కడ ఉన్నది?
వృత్రాణ్య ప్రతిష్కృతః జఘాననవతీర్ణవ ఇచ్ఛన్నశ్వస్య యచ్చిర.